ఎంతో ప్రాధాన్యత కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మార్చి నియోజకవర్గంలో చూసుకుంటే రామకృష్ణారెడ్డి గారు ఈరోజు మార్చే నియోజకవర్గ చరిత్రలోనే అనే మొట్టమొదటిసారిగా ఒక దళితునికి దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడం ఎంతో గొప్ప విషయం ఒక దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మనే కాదు రెండు చింతల ఎంపీగా ఒక దళితు మహిళకే అవకాశం ఇచ్చారు అలాగే మార్చేళ్ళ జెడ్పీటీసీగా ఒక చెంచు కులానికి చెందిన వ్యక్తిని మాచర్ల జెడిసి గారు కేటాయించారు అలాగే మాచెల్ల మున్సిపల్ చైర్మన్గా అలా కూడా సోబా ఈ విధంగా చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు మరియు వారి సోదరుడు వెంకటరామరెడ్డి గారు సామాజిక సాధికారతకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఈ పదవుల నియామకమే ప్రజలందరికీ అవుతుంది రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని గొల్ల పెట్టడానికి విశేషంగా కృషి చేస్తారని ఈ సందర్భంగా చెప్తున్నాను ఈరోజు ఈ నియోజకవర్గంలో వాతావరణం చూస్తుంటే బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జీ తీసుకోకముందు నియోజకవర్గ రూపురేఖలు ఒకలా ఉంటే ఈరోజు ఆయన తీసుకున్న తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది గతంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రశాంతంగా ఉన్న పనులన్నీ బ్రహ్మారెడ్డి తన యొక్క శాస్త్రలతో ఈరోజు ఒక అలజడి వాతావరణం సృష్టించి గ్రూపులు ఏర్పడి ఏదో గెలవాలని చూస్తున్నాడు కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఎవరికి ఓటేస్తే ఈ నియోజకవర్గం లాభపడిద్దో ఎవరికి ఓటేస్తే ఈ నియోజకవర్గం సంక్షేమ బాధలు నడిచిద్దో ప్రశాంతంగా ఉండదు ప్రజలందరూ తెలుసు కాబట్టి బ్రహ్మరెడ్డి నీ పద్ధతి మార్చుకో నువ్వు ఈ నియోజకవర్గానికి ఏం చేస్తావు చెప్పు కానీ ఈ విధంగా అలంజనలు చేస్తూ ఉంటే మా అన్న రామకృష్ణారెడ్డి గారు ఒక్క కన్నసారి చేస్తే నువ్వు ఈ నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి కూడా ఉండదని హెచ్చరిస్తూ ఉన్నా అలాగే లోకల్గా తెలుగుదేశం లేడర్లు కూడా ఒకసారి ఆలోచించుకోండి మీరు ఈ యొక్క మాయ మాయమాటలు నమ్మి అనవసరంగా కొన్ని కేసులు ఎదుర్కొని మీ యొక్క భవిష్యత్తును కూడా నాశనం చేసుకోవద్దని అని సందర్భంగా మీరు కూడా చెప్తున్నా రోజు రోజుకి భయపడుతున్నాయి తుమ్మిగోట్ల చూస్తే దళిత యువకులపై దారి మొన్న మాచలలో మైనార్టీ సోదరులపై దాడి ఈ విధంగా ప్రతిదీ కూడా బలహీన వర్గాలపై దాడికి తెలుగుదేశం పార్టీ మీరు నేను భయభ్రాంతులు చేసి వచ్చే ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నాడు బ్రహ్మారెడ్డి మరియు వారి యొక్క వర్గం కాబట్టి ప్రజల ఒకటి గమనించండి ఈ నియోజకవర్గం రానున్న రోజుల్లో మరింత ప్రశాంతంగా శాంతి భద్రతలతో ఉండేటట్టు నియోజకవర్గం అభివృద్ధి చెందేటట్టు మళ్ళీ రావాలంటే మరొకసారి రామకృష్ణను ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను